ఇంటి సామాగ్రిని ఇంటి బయట వేసి ఇంటికి తాళం చేశారని ఎస్సీ హాస్టల్లో పనిచేసే రిటైర్డ్ అయిన ప్రభుత్వ ఉద్యోగి తుమ్మగల్ల బాలమణి ఆవేదన వ్యక్తం చేశారు. కామారెడ్డి జిల్లా దోమకొండ మండల కేంద్రంలోని పలుగడ్డ కాలనీలో నివాసముంటున్న ప్రభుత్వ ఎస్సీ బాలికల హాస్టల్లో వార్డెన్ గా పనిచేసి రిటైర్డ్ ఉద్యోగి తుమ్మగల్ల బాలమణి మీడియాతో మాట్లాడారు.
రెండు వేల సంవత్సరంలో ఎస్సీ బాలికల హాస్టల్ వార్డెన్ గా విధులు నిర్వహిస్తున్నప్పుడు వల్లకాటి నర్సయ్య ఇంట్లో అద్దెకు ఉండడం జరిగిందని, అతనికి అతను బాంబేలో ఉంటాడని, అప్పటి నుండి ఇప్పటి వరకు ప్రతి నెల అద్దె కట్టడం జరిగిందని తెలిపారు. గత నాలుగు సంవత్సరాల క్రితం పోగుల రవి అనే వ్యక్తి ఇల్లు కొన్నానని రవి అనే వ్యక్తి ఇల్లు కొన్నానని ఇంటి సామగ్రిని ఇంటి బయట వేసి ఇంటికి తాళం వేశారని ఎస్టీ ఎస్సీ హాస్టల్ రిటైర్డ్ ఉద్యోగి తుమ్మగల్ల బాలమణి ఆవేదన వ్యక్తం చేశారు. కామారెడ్డి జిల్లా దోమకొండ మండల కేంద్రంలోని పలుగడ్డ కాలనీలో నివాసముంటున్న ప్రభుత్వ ఎస్సీ బాలికల హాస్టల్లో వార్డెన్ గా పనిచేసిన రిటైర్డ్ ఉద్యోగి తుమ్మగల్ల బాలమణి మీడియాతో మాట్లాడారు. రెండు వేల సంవత్సరంలో ఎస్సీ బాలికల హాస్టల్లో వార్డెన్ గా విధులు నిర్వహిస్తున్నప్పుడు వల్లకాటి నర్సయ్య ఇంట్లో అద్దెకు ఉండడం జరిగిందని, అతనికి అప్పటి నుండి ఇప్పటి వరకు బాంబేలోనే ఉంటున్నాడని, అప్పటి నుండి ఇప్పటి వరకు ప్రతి నెల అద్దె కట్టడం జరిగిందని తెలిపారు. గత నాలుగైదు సంవత్సరాల క్రితం పోగుల రవి అనే వ్యక్తి ఇల్లు కొన్నానని, ఇంటి మొత్తం సామగ్రిని గత రెండు నెలల క్రితం బయటపడేయడం జరిగిందని, ఈ విషయంపైన దోమకొండ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేయడం జరిగింది. బిక్కనూరు సీఐ ఇద్దరిని పిలిపించుకుని మాట్లాడి ఒప్పందం పత్రం రాయించుకున్నారని, నేను ఇల్లు కొంటానని, నేను ఉంటున్న ఇంటికి మరమ్మతు నేను ఉంటున్న ఇంటికి మరమ్మతులు చేసుకోవడం జరిగిందని, మరమ్మతుల ఖర్చులు రెండు లక్షలకు పైగా కావడం జరిగిందని, ఆ డబ్బులు ఇస్తానని చెప్పి ఇవ్వకుండానే నా ఇంటి సామాగ్రి మొత్తాన్ని ఇంటి బయటపడేసి గత పద్దెనిమిది రోజులు అవుతుందని నాకు చాలా బాధ అనిపిస్తుంది. నేను ఉంటున్న ఇల్లుకు మరమ్మతులు చేసిన ఖర్చు డబ్బులు రెండు లక్షల రూపాయలు ఇప్పించగలరని అధికారులను, జిల్లా కలెక్టర్ని వేడుకుంటున్నాను అన్నారు.
ట్రాన్స్ఫర్ అయ్యి వచ్చిన తుమ్మగల బాలమణి, వైఫ్ ఆఫ్ పోచయ్య. నేను ఇక్కడికి రెండు వేల ఇరవై డిసెంబర్లో ఇన్ఛార్జ్గా వచ్చిన ఎల్లారెడ్డి నుండి. పూర్తిగా నాకు ట్రాన్స్ఫర్ రెండు వేల ఇరవై రెండులో ట్రాన్స్ఫర్ అయ్యి వచ్చిన, రెండు వేల రెండులో ట్రాన్స్ఫర్ అయ్యి వచ్చిన ఇక్కడికి దోమకొండకు. అప్పటి నుండి ఇక్కడనే దోమకొండ బాలికల సాంఘిక సంక్షేమ బాలికల హాస్టల్లో వార్డెన్గా పనిచేస్తూ రెండు వేల పన్నెండు నవంబర్ ముప్పై తారీఖు నాడు రిటైర్మెంట్ అయినా. ఇక్కడ హాస్టల్కి ఎదురుగున్న ఇల్లు రెండు రూములు వల్లకటి నర్సయ్యది కిరాయికి తీసుకొని రెండు వందల యాభై నుండి కిరాయికి తీసుకొని మొన్నటి వరకు జనవరి ఇరవై ఏడు వరకు ఆ ఇంట్లోనే ఉన్నా నేను. నాకు తెలియకుండా నా కొడుకు అని చెప్పేసి రెండు వేల ఇరవైలో పోగుల రవాణి కొన్నాడంట. రెండు వేల ఒకటిలో నేను కొన్న ఇల్లు కాల్ చేయమని వస్తే నేను కోర్టులో కేసు వేసిన. అక్టోబర్ ఇరవై నాలుగు నాడు పోలీస్ స్టేషన్లో కేసు పెడితే ఎస్ఐ పిలిపిస్తే మేము ఆదివారం మాట్లాడుకుని వస్తాం సార్ అని చెప్తే అప్పటిదాకా వినకుండా ఇరవై నాలుగు నాడు సామాన్ అంతా బయట పెట్టిండ్రు.
ప్రభాకర్ అనే అతడు ఇప్పుడు జనవరి బయట సామాను పెట్టినాక నేను పోలీస్ స్టేషన్లో అప్లికేషన్ ఇస్తే, kamareddy పోలీస్ స్టేషన్లో అప్లికేషన్ ఇస్తే బిక్కనూరు సిఐకి సిఐకి ఫోన్ చేస్తే అక్కడ ఒప్పంద పత్రం రాసుకున్నాము. నేను ఇన్ని రోజుల నుండి ఉంటున్నా, నేను మంచి మరమ్మతులు చేయించుకొని నాకే అమ్ముతంటే నేను చేయించుకున్నా, నేను ఖాళీ చేయ ఒప్పంద పత్రం నాకు అయిన ఖర్చులు కట్టిస్తే ఖాళీ చేస్తా, ఒకవేళ కిరాయికి ఇచ్చినా నేనే ఉంటా, ఒకవేళ అమ్మినా నేనే కొంటాను, ఒకవేళ నువ్వు ఇంట్లో ఉంటా అంటే నువ్వే ఉండాలి, ఇంకా ఎవరిని రానియొద్దని చెప్పేసి ఒప్పంద పత్రం సిఐ దగ్గర రాసుకున్నాము. ఆ ప్రకారంగా జన ఇరవై ఐదు అక్టోబరు ఇరవై ఐదు నాడు సిఐ దగ్గర ఒప్పంద పత్రం రాసుకొని ఇద్దరం సంతకాలు చేసినాము. అప్పటి నుండి జనవరి ఫస్ట్ నాలుగైదు తారీఖు వరకు నాకు ఖర్చులు కట్టలేదు, మాట్లాడలేదు, అందుకే నేను ఇల్లు ఖాళీ చేయలేదు. తర్వాత జనవరి అక్టోబరు ఇరవై నాలుగు నాడు దగ్గర మాట్లాడుకున్న ఒప్పంద పత్రం ప్రకారము వాళ్ళు నాకు ఖర్చులు కట్టియలేదు, నేను ఖాళీ చేయలేదు. బలవంతాన జనవరి ఇరవై ఏడు నాడు వచ్చి ఇద్దరు అబ్బాయిలు రవి వచ్చి నన్ను బయటకు నూకేసి సామానంతా బయట పడేసి తాళం వేసుకొని పోయిండ్రు. ఇంకా నేను వెంటనే పోలీస్ స్టేషన్కు kamareddyకి లా లాయర్తో నోటీసులు పంపించిన వాళ్ళు నాపై ఎటువంటి సానుభూతి చూపించలేదు. నేను రిటైర్మెంట్ ఉద్యోగిని, నాకు షుగర్ బీపీ ఉంది, కనీసం నాకు చేతగాని వేళలో సామాన్ అంతా బయటపడేసి ఇప్పటికీ పద్దెనిమిది రోజులు అవుతుంది. దయచేసి మీరు నాకు ఏదన్నా సహాయం చేయాలని ఉన్నతాధికారులకు. ఎనిమిది రోజుల నుండి బయటనే సామాను ఉన్నది, బీరువా తాళాలు వాళ్ళ దగ్గరనున్నాయి, బీరువాలో రెండు ఉంగరాలు, ఒక గొలుసు, వెండి పట్టె గొలుసులు, యాభై వేల పెన్షన్ ఉండే. ఇక అప్పటి నుండి నా సామాన్ పాడైతుంది. దయచేసి నేను పెట్టిన మరమ్మతులు రెండు లక్షల వరకు నాకు ఇప్పించి సహాయం చేయగలరని ఉన్నతాధికారులకు మనవి చేస్తున్నాను. ముప్పై నాడు కూడా కలెక్టర్కు ఒక అప్లికేషన్ కూడా ఇవ్వడం జరిగింది. ఎప్పటికైనా నేను అనారోగ్య సమస్యలతో బాధపడుతున్న, దయచేసి కలెక్టర్ గారు నా మనవి మన్నించి నాకు ఇప్పుడైనా సహాయం చేస్తారని మీకు కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.